నమస్కారం సార్. సార్, ఉత్తర వాయువ్య దిశలో ఏ ఏ కార్యక్రమాలు చేయొచ్చు, ఏ ఏ కార్యక్రమాలు చేయకూడదు, వాటి ఫలితాల గురించి వివరిస్తారా?
ఇప్పుడు వాయువ్యం తర్వాత మనకు వచ్చే దిశ ఉత్తరమునికి, ఉత్తర వాయువ్యానికి మధ్యలో ఉత్తర వాయువ్యం వస్తుంది. విశ్వకర్మ ప్రకాశిక ప్రకారము, కొన్ని ఇతర పురాతన వాస్తు గ్రంథాల ప్రకారము ఈ ప్రాంతాన్ని శృంగారం కొరకు కేటాయించడం జరిగింది ఉత్తర వాయువ్యాన్ని. అంటే ఇక్కడ ప్రేమకు ఆప్యాయతకి అందివ్వడానికి మంచి ప్రదేశము. అయితే ఉత్తరానికి ఎడమవైపు, వాయువ్యానికి కుడివైపు శృంగారానికి అని కేటాయించినప్పుడు ఇది ఒక దిశగా తీసుకున్నప్పుడు అది ఉత్తర వాయువ్యం కింద తీసుకొని మనము దాన్ని అందులో ఆ దిశలో ఏ ఏ కార్యక్రమాలు చేస్తే మనకి ఎలాంటి ప్రయోజనం ఉంటుంది, ఒకవేళ ఏ ఏ కార్యక్రమాల వల్ల మనకు ఎలాంటి నష్టం జరుగుతుందో చూడాలి. పూజ చేసేటప్పుడు ఇక్కడ శృంగారానికి మాత్రమే ఉపయోగించే ప్రయో ప్రదేశం కాబట్టి పూజకు అంతగా ఫలితం ఉండదు. కానీ తాంత్రిక పూజకు చాలా మంచి ఫలితం ఉంటుంది. మాంత్రికులు తాంత్రికులు ఇక్కడ వాళ్ళకి కావలసిన దేవత ఉపాసన కొరకు పూజ చేసుకుంటారు. వాళ్ళకి చాలా మంచి ప్రదేశము. నార్మల్గా ఇక్కడ పూజ చేయడానికి ఏమాత్రము మంచిది కాదు. వంటగది ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో వంటగది ఉండకూడదు. ఎందుకంటే ఇది చెప్పాను కదా, ప్రేమకు ఆప్యాయతకు సంబంధించిన ప్రదేశము. ఇక్కడ వంటగది ఉంటే భార్యాభర్తల మధ్యన మంట పెట్టినట్టుగా ప్రతిసారి ఇద్దరు గొడవ పెట్టుకుంటారు, సంబంధాలు దెబ్బతింటాయి, ఎలాంటి ఆప్యాయత ప్రేమ ఉండదు వాళ్ళిద్దరి మధ్యన, విడిపోవడానికి కూడా అవకాశం ఉంటుంది. అందుకనే భోజన వంటగది ఉండకూడదు. కానీ భోజనాల గది చాలా మంచి ప్రదేశము. ఇక్కడ ఒక రకమైన ప్రేమ ఆప్యాయతలు ఇచ్చే ప్రదేశం కాబట్టి భోజనాలు కూడా ఎలా వండినా సరే ప్రేమతో తృ తినడము, తృప్తితో తినడము చాలా రుచికరంగా అనిపిస్తుంది. ఇక్కడ భోజనాలకు డైనింగ్ టేబుల్కు చాలా మంచి ప్రదేశం, ఖచ్చితంగా ఉపయోగించుకోవచ్చు. ఎక్కువగా వెస్ట్ ఫేసింగ్ ఉన్న ఇండ్ల వాళ్ళకి హాల్ వచ్చినప్పుడు north, north west, north of north west మధ్యన హాల్ వచ్చినప్పుడు ఇక్కడ భోజనాలకు డైనింగ్ టేబుల్ పెట్టుకుంటారు, చాలా బాగుంటుంది. వీళ్ళకి అతిగా ప్రభావం చూపే కార్యక్రమం ఏమిటంటే స్నానాల గది, bathroom, septic tank, dustbin, wastage, ఇడిచిన చెప్పులు అలాంటివి ఈ ప్రాంతంలో కనిపిస్తే మాత్రం తప్పనిసరిగా ఈ ప్రాంతం ఈ దశ ద్వారా వచ్చే ఫలితాలు పూర్తిగా దెబ్బతిని చాలా సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. ఉదాహరణకి ఈ దిశ మనం ఏం చెప్పుకున్నాము? ప్రేమకు, ఆప్యాయతకి, శృంగారానికి సంబంధించిన దిశ అని చెప్పుకున్నాం. ఇక్కడ ఒకవేళ టాయిలెట్ ఉందనుకోండి, టాయిలెట్ బాత్రూమ్ ఉంటాయనుకోండి, అవి ఏం చేస్తాయంటే అవి డిస్పోజబుల్ యాక్టివిటీ కదా, అవి మన దాంట్లో చెడును తొలగి తొలగించి తొలగించే యాక్టివిటీ చేసినప్పుడు ఆ దిశలో వచ్చే ఫలితాలను కూడా తొలగించే అవకాశం ఉంటుంది. ఈ దిశలో ఫలితాలు ఏం చెప్పాము? ప్రేమ, ఆప్యాయత, అవి తొలగిపోతాయి. భార్యాభర్తల మధ్యన ఆకర్షణ తగ్గుతుంది, వాళ్ళకి తృప్తి ఉండదు, ప్రేమలో తృప్తి ఉండదు, ఆప్యాయతలో తృప్తి ఉండదు, శృంగారంలో తృప్తి ఉండక వాళ్ళు తప్పనిసరి నూటికి ఎనభై నుంచి తొంభై శాతం భార్యాభర్తలు ఇక్కడ బాత్రూమ్ ఉన్న ఇంట్లో ఉన్న భార్యాభర్తల మధ్య సమస్యలు విపరీతంగా ఉంటవి. బాగా ఇబ్బంది పడే విషయం ఏంటంటే వీళ్ళు బయట సంబంధాలు పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది, ఇల్లీగల్ అఫైర్స్ ఎక్కువగా ఉంటాయి. భార్యాభర్తలు కలిసే ఉంటారు, కానీ అందులో ఎవరికైనా ఒకరికి ఇల్లీగల్ అఫైర్స్ పెట్టుకోవడానికి అవకాశాలు ఉంటుంది. నాకు ఇది నేను చూసిన ఇళ్ళల్లో, ఇలాంటి సంబంధాలు ఉన్న ఇళ్ళల్లో దాదాపు తొంభై శాతం ఖచ్చితమైన ఖచ్చితంగా ఫలితాలు బయటపడ్డవి. వాళ్ళకి వాస్తురీత్యా కొన్ని మార్పులు చేసిన తర్వాత చాలా సంతోషంగా ఉన్నారు. అది ఒక ఒక విధమైన మంచి ఎక్స్పీరియన్స్. వాళ్ళ భార్యాభర్తలు మంచిగా మళ్ళీ పాత రోజులు గుర్తు చేసుకొని సంతోషంగా ఉండే అవకాశం వచ్చింది వాళ్ళకి. ఇది చాలా ఎఫెక్ట్ అవుతుంది. దాదాపు నూటికి నూరు శాతం ఇక్కడ స్నానాల గది కానీ టాయిలెట్ కానీ ఉండకపోవడం అనేది చాలా మంచిది. దాదాపు ఇక్కడ ఉన్న వాళ్ళలో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ విడాకులకు వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. ఎయిటీ ఫైవ్ పర్సెంట్ మాత్రము చాలా ఇబ్బంది పడతారు. Only five to ten percent ఫ్యామిలీస్లో మాత్రం వాళ్ళు అర్థం చేసుకొని ఆప్యాయత ప్రేమ లేకున్నా సరే కొన్ని ఉమ్మడి కుటుంబాలలో అలాగనే జీవితం కొనసాగిస్తారు. అలాంటి అవకాశాలు ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితులు కూడా మనము అక్కడ స్నానాల గదిని ఉపయోగించకూడదు. తర్వాత డ్రాయింగ్ రూము ఏ ప్రయోజనం ఉండదు. దీనివల్ల వేరే వాళ్ళకి సాయం అవుతుంది కానీ మనకు మాత్రం సాయం కాదు. పడక గది ఇక్కడ చెప్పినట్టుగానే కొత్తగా పెళ్ళైన జంట మాత్రము లేకపోతే పెళ్లి చేసుకోవాలని పెళ్లి సెటిల్ అయిన వాళ్ళు మాత్రం పడుకుంటే చాలా మంచిది. పెళ్లి చేసుకునే ఏజ్ వచ్చిన వాళ్ళు, పెళ్ళైన వాళ్ళు మాత్రమే పడుకోవాలి. పిల్లలకు ఎట్టి పరిస్థితిలో ఈ ప్రదేశంలో పడుకోవడానికి అవకాశం ఇవ్వకూడదు. అది హాలు చాలా మంచిది, అందరు చాలా బాగా ఎంజాయ్. హా ఒకటి డ్రాయింగ్ రూముకు హాలుకు తేడా ఏముంటుందంటే, డ్రాయింగ్ రూమ్లో వేరే వాళ్ళు వచ్చి కూర్చుంటారు, మనం కూర్చుంటాము, మాట్లాడుకుంటాం. హాల్ అన్నప్పుడు మెజారిటీగా ఫ్యామిలీ మెంబర్సే కూర్చుంటారు. అది లివింగ్ ఏరియాలో వాళ్ళు వాళ్ళు సమయం దొరికినప్పుడు అందరు కూర్చొని ఇష్ట వాళ్ళ విషయాలు, కుటుంబ విషయాలు, వ్యాపార ఉద్యోగ విషయాలు మాట్లాడుకునేది కాబట్టి ఇక్కడ చాలా మంచి ప్రదేశము. అతిథి పడక గది ఏమాత్రం కూడా మంచిది కాదు. వాడిలో చెడు ఆలోచనలు వచ్చే అవకాశం ఉంది. ఆ చెడు ఆలోచనలతో కుటుంబ సభ్యులకు సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి అక్కడ అతిథిని పడుకోవడానికి ఏర్పాటు చేయకూడదు. విద్య విద్య తప్పనిసరిగా ఇక్కడ అన్ కం అవాయిడ్ చేయాలి. ఎందుకంటే ఇక్కడ చదువుకునే వాళ్ళు తప్పనిసరిగా ఏం చేస్తారంటే కావలసిన విషయానికంటే అనవసర విషయాల మీద దృష్టి పెడతారు. దాంతో చదవాల్సిన చదువు పక్కన పెట్టి చెడిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఇట్టి పరిస్థితుల్లో ఇక్కడ చదవడానికి మనము ఎంకరేజ్ చేయకూడదు. వాళ్ళని అక్కడి నుంచి తీసి వేరే ప్లేస్లో కూర్చోబెట్టాలి. స్టడీ టేబుల్ పెట్టకూడదు ఇక్కడ, బుక్స్ కూడా పెట్టకూడదు ఇక్కడ. వస్తువులు స్టోర్స్ పెడతారు కొంతమంది ఇక్కడ. ఈ ప్రా ఈ ఈ ప్రదేశంలో స్టోర్ పెట్టినప్పుడు మాత్రం భార్యాభర్తల మధ్యన శృంగారానికి ఆసక్తి తక్కువ ఉండి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. ఇంట్లో పె అమ్మాయిలకు ఉంటే మాత్రం చాలా ఇబ్బంది పడతారు, పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకోరు. ఇలాంటి ఇంట్లో స్టోర్ ఉన్నప్పుడు అమ్మాయిలు పెళ్లికి ఇష్టపడరు. పని మనిషికి అసలు ఇక్కడ ఏమాత్రం పనికిరాదు. ఎందుకంటే ఎక్కువ రోజులు పని మనిషి ఉండరు. ఇక్కడ పని మనిషికి ఒక గది కట్టించి కేటాయించినట్లయితే పత్ చాలా త్వరగా పని మనిషి పని మానేసిపోతుంది. మమ్మల్ని ప్రతిసారి వెతుక్కోవాల్సి వస్తుంది కొత్త పని మనిషి కొరకి. ఎక్కువ కాలం ఉండ ఉండే అవకాశం ఉండదు. మద్యం నిల్వ చేయొచ్చు, చాలా బాగుంటుంది. ఇక్కడ మెట్లు మాత్రం పెట్టకూడదు. తప్పనిసరి పరిస్థితుల్లో పెట్టాల్సి వస్తే మాత్రం యాంటీ క్లాక్ వైజ్ పెట్టుకోవాలి. అపసవ్య దిశలో పెట్టుకుంటే చాలా మంచిది భార్యాభర్తలకి ఇద్దరికి. మెడిసిన్స్ పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. వాషింగ్ మిషన్ అసలు పెట్టొద్దు, పెడితే భార్యాభర్తలు సంతృప్తిగా జీవించకపోవచ్చు. చెత్తబుట్ట అస్సలు పెట్టకూడదు. ఇది పాతవి అన్నీ గుర్తొచ్చి గొడవ, గతంలో జరిగిన గొడవలు అలాంటివన్నీ గుర్తొచ్చి ప్రతిసారి కరెక్ట్గా సమయానికి ఇవన్నీ గుర్తొచ్చి ఇద్దరి మధ్య మనస్పర్ధలు వచ్చి తృప్తికరంగా జీవించే అవకాశం తక్కువ ఉంటుంది. ఇంకా పెద్ద డ్యామేజ్ చేసేది ఇక్కడ ఏంటంటే కంప్యూటర్. నైంటీ పర్సెంట్ ఇక్కడ కంప్యూటర్ ఉన్నప్పుడు అశ్లీల అసభ్య విషయాల మీద వీక్షిస్తారు, బ్రో బ్రౌజ్ చేస్తారు, కొన్ని అసభ్యకరకరమైన వీడియోలు చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కంప్యూటర్ పెట్టకూడదు ఇక్కడ. అక్కడ కంప్యూటర్ అవాయిడ్ చేయడం అనేది తప్పనిసరి. ఈ విధంగా ఉత్తర వాయువ్యం అనేది ప్రేమకు, ఆప్యాయతకి, శృంగారానికి కేటాయించింది కాబట్టి దేనికి కేటాయించిన ప్రదేశంలో ఆ పని చేస్తేనే కరెక్ట్ ఫలితాలు వస్తుంది. వ్యతిరేకంగా ఏ కార్యక్రమం చేసినా అది ఇచ్చే ఫలితం ఇవ్వకపోవడం కాక అది కుటుంబం మీద, భార్యాభర్తల మీద ప్రభావం చూపెట్టి ఇబ్బంది పెట్టే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.